హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే దీనికోసం మిక్సీ జార్లోకి ఒక ఏడు ఎండుమిర్చిని అయితే మిక్సీ పట్టేశాను. చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు పల్లీలను కూడా అయితే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. వీటిని ఒక త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాక ఇదే ఆయిల్లోకి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకొని నాలుగైదు నిమిషాల సేపు అయితే ఈ బెండకాయలను అయితే ఫ్రై చేశాను. ఇవి మరీ చిన్నగా కాకుండా పెద్దవిగా కాకుండా మీడియం సైజులో అయితే ఈ ముక్కలను అయితే కట్ చేశాను. ఇలాగా అన్నిటినీ అయితే ఫ్రై చేసుకునేసి వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనమైతే తిరువాత వేసుకోవాలి. ఫస్ట్ అయితే దీనిలోకి శనగపప్పు, మినపప్పు అలాగే జీలకర్రను అయితే యాడ్ చేసుకునేసి ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేశాను లో ఫ్లేమ్లోనే పెట్టేసి. ఆ తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా అయితే యాడ్ చేశాను. ఇవి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకునేసి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని మనం ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు, జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పుని పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత దీనిలోకి ఒక ఐదారు దంచుకున్న వెల్లుల్లిని కూడా అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరో టూ మినిట్స్ అయితే ఫ్రై చేద్దాము. ఫైనల్లో అయితే కొద్దిగా కారంని కూడా యాడ్ చేసేసి కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పల్లీలను కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకోవడమే, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.